నమస్తే మహాబ్రోస్, నేను మీ నవీన్ రత్నాల. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సుకు వచ్చాం. అదే కొల్లేరు సరస్సు. ఇది ఏలూరు డిస్టిక్లో. కొల్లేరు సరస్సు లోపలికి వెళ్ళాలంటే ఎలాగా? ఇప్పుడు వచ్చాము, మాకు దారి తెలియట్లేదు. ఎలా వెళ్ళాలి?
ఈడేటి నా దగ్గరికి వచ్చి చేస్తుండా?
అది కాదు బ్రో, ఇప్పుడు మనం కొల్లేరు సరస్సుకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకపోయిన
దారి తెలియట్లేదు నాకు.
అటు వెళ్ళాలంట.
నిప్పు, అరే నీ అబ్బా జఫా.
చక్కగా స్వేచ్ఛగా మేసుకుంటాం మనం. ఈ జాబులని, ఏంది ఈ గోలని, మేనేజర్లని, వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు, లీవులు లేవు, ఏం లేవు. ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, ఇది తప్ప ఇంకేం లేదు. ఛే, ఆడి పనే బాగుంది. ఎంత చక్కగా మేసుకుంటున్నాయి, పాలు ఇస్తున్నాయి, మళ్ళీ మేసుకుంటాయి, మళ్ళీ పాలు ఇస్తున్నాయి. ఓ పెద్ద మనిషి, ఇది కొల్లేరు సరస్సుకు వచ్చాము, ఎలాగా? హలో హలో, ఆగండి. అన్ని పక్షులు వస్తాయి అన్నమాట.
ఇవేనండి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వస్తున్న పక్షులు. అండ్ అలాగే ఏలూరు గురించి ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను, please do watch it. That's it for today video. For more videos please subscribe NANI RATNALA.